1 lakh rupees తో tyre business start చేద్దాం అనుకుంటున్నారా? అయితే ఈ రీల్ మీకోసమే. హాయ్, హలో, నమస్తే. Welcome to Siddipet Manikanta Tyre World, Apollo Rural distributor. మళ్ళీ ఒక్కసారి సబ్ డీలర్స్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సిద్దిపేట అండర్ లో ఉన్న 22 మండలాలకు మాత్రమే సబ్ డీలర్షిప్ ఇవ్వగలము. సిద్దిపేట్ urban, Siddipet rural and Nangunur, Daulatabad, Dubbaka, Gajwel, Bejjanki, Cheriyal, Kondapak, Mulugu, Akkannapet, Koheda, Maddur, Markook, Wargal, Raipole ఈ ఏరియాస్ కి మాత్రమే మనం సబ్ డీలర్షిప్స్ అనేది ఇవ్వగలం. సబ్ డీలర్షిప్ కాన్సెప్ట్ ఏంటంటే, 1,00,000 రూపాయలు డిపాజిట్ చేస్తే 1 lakh rupees worth wholesale rate లో మాల్ వచ్చేస్తుంది మీ స్టోర్స్ కి. మీకు కంపెనీ నుంచి బ్రాండింగ్ బోర్డు వస్తుంది, టైర్స్ ర్యాక్స్ వస్తాయి. ఎవరైతే 1 lakh rupees deposit చేసి సబ్ డీలర్షిప్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, మా సైడ్ నుంచి వాళ్ళకు ఫ్రీగా వన్ మంత్ లో టూ ప్రమోషన్స్ మేము సోషల్ మీడియాలో మీ స్టోర్ గురించి, మీ స్టోర్ అడ్రస్ లొకేట్ చేసి ఏమేమి అవైలబుల్ ఉంటాయి, ఫ్రీగా ప్రమోషన్స్ కూడా చేస్తాం. ఇది సబ్ డీలర్ కాన్సెప్ట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన కనిపిస్తున్న నా నెంబర్ కి కాల్ చేయండి. సిద్దిపేట అండర్ 22 మండలాలు ఉన్నాయో అక్కడ నుంచెల్లే మేము ఇవ్వగలము. బయటకు మాత్రం మేము ఇవ్వలేము. బిజినెస్ చేద్దాం అనుకున్న మీ ఫ్రెండ్స్ కి ఈ రీల్ షేర్ చేయండి.